ఈ మధ్య నాకు కొన్ని కమెంట్స్ అయితే వచ్చినాయని ఏంటి అంటే అక్క మీ గూడియో షాప్ లో ఏమేమి పుస్తకాలు ఉన్నాయి ఏమేమి బుక్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒక వీడియో చేసి పెట్టండి అక్క మాకు యూస్ఫుల్ గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు అయితే నేను షార్ట్స్ లో పెట్టాను అయితే పూర్తిగా అనేది పెట్టడం కుదరలేదు అనమాట అందుకని ఇప్పుడు ఒక చిన్న వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను అయితే వీడియోలోకి వెళ్ళబోయే మీకు నమస్కారం అండి ఈ రోజు పెళ్లి రోజు మరి పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అలాగే మన శ్రీ పంచమి పూజా లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ చేయండి లేదు అంటే మన వెబ్సైట్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా ఇది వచ్చేసి ఆ నూట ముప్పై రెండు దేవతల అష్టోత్తరం బుక్ అండి ఆ తర్వాత ఇది అయప్సాంగ్ భక్తులకు ఆ దీక్ష నియమావళి బుక్ అలాగే ఇది వచ్చేసి శ్రీ శివ సహస్రనామాల బుక్ దుర్గా సహస్రనామాల బుక్ మణితి యొక్క వర్ణన చిన్న బుక్ అండి ఇది అలాగే వచ్చేసి మనం గుడి గది పట్టుకెళ్ళడానికి బాగుంటాయి అనమాట చిన్నది ఇది ఏంటంటే లలిత విష్ణు సహసనాం బుక్ ఇది వచ్చేసి చిన్న చిన్న బుక్ అండి హనుమాన్ చాలీస బుక్ ఇది వచ్చేసి కార్తీక పురాణం అండి ఇది వచ్చేసి త్రినాథ వ్రతకల్పం చనుమాస వ్రతకల్పం కేదారేశ్వర వ్రతకల్పం ఇది వచ్చేసి శ్రీ అయ్యప్ప లీలా భటన్ శ్రీ భవానీ దీక్ష శ్రీ వారాహిదేవి బుక్ ఇది వచ్చేసి సౌందర్య లహరి ఇది ధనుర్మాస కల్పం ఇది జై బాలాజీ దీక్ష ఇది శ్రీ అనదాదేవి వ్రతం ఇది సాయి శ్రీ సాయి నవ గురువార వ్రతం ఇది వచ్చేసి శివ దీక్ష దేవి నవరాత్రుల పూజ శ్రీ సాయి దివ్య పూజ సౌందర్య లహరి ఇది చిన్నది శ్రీ భగవద్గీత ఇది షిరి సాయిబాబా తొమ్మిది వారాల వ్రత ఇది అయ్యప్ప గీతామృతం ఇది వచ్చేసి శ్రీ శివదేవుని కథ వినాయక వ్రత కల్పం శ్రీ మంగళ గౌరీ వ్రతం పదహారు సోమవారాల వ్రతం వరలక్ష్మి వ్రతం అయ్యప్ప పత్తిమాల ఇది వచ్చేసి పంచాంగం లక్ష్మీ కుబేర వ్రతం ఏడు శనివారాల వ్రతం దేవతా నిత్య పూజా విధానం సంకష్ట శ్రీ వైభవ లక్ష్మి వ్రతం కల్పం నూటెనిమిది దేవతల నూటెనిమిది దీపలక్ష్మి దేవతల స్తోత్రం అలాగే మన దగ్గర రామదేవుని కథ లలితా సహసనాం బుక్స్ మీకు ఏ బుక్ కావాలన్నా కూడా నాకు ఒక టూ త్రీ డేస్ టైం ఇస్తే నేను తప్పకుండా తెప్పిస్తానండి అయితే గురు చరిత్ర బుక్స్ కూడా మొన్నటి వరకు ఉండేవి అవి కూడా ఔట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి అనమాట అందుకని నేను చూపించడం అనేది కుదరలేదు ఇవండి మన స్టోర్ లో ఉన్న పూజకు సంబంధించిన పుస్తకాలు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మెన్ నెంబర్కి వాట్సాప్ చేయండి లేదు అంటే వెబ్సైట్ లో కూడా అప్డేట్ చేశాను అవి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను అంతవరకు సెలవు నేను మీ మా